Director Krish Jagarlamudi Pawan Kalyan గారితో 2020 సంవత్సరంలో నటించబోయే ఒక సినిమా గురించి అనౌన్స్ చేసినప్పటి నుంచి ఆ సినిమాపై అంచనాలు మామూలుగా లేవు. ఆ సినిమా పేరు hari hara veeramallu. Pawan Kalyan గారి సినీ కెరీర్లోనే మొట్టమొదటిసారిగా పాన్ ఇండియా రేంజ్లో ఈ సినిమా నిర్మితమైన విషయం తెలిసిందే. నిర్మాతగా ఎం రత్నం వ్యవహరించారు ఈ సినిమాకి. ఈ సినిమా దాదాపు ఫినిష్ అయిన విషయం తెలిసిందే. మరోవైపు చాలా సంవత్సరాలుగా ఈ సినిమా వాయిదాలు పడుతూ వస్తోంది. దానికి ప్రధాన కారణం Pawan Kalyan గారు పాలిటిక్స్తో బిజీగా ఉండడంతో ఈ సినిమా పనులు చకచకా జరగలేదు. దీంతో క్రిష్ జాగర్లమూడి మొదటి నుంచి తప్పుకున్నారు ఈ సినిమాకి. జ్యోతికృష్ణ దర్శకుడిగా మిగతా సినిమాని ఫినిష్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఇటీవల ఈ సినిమాని ఫినిష్ చేయగా ఈ సినిమాని జూన్ 12న గ్రాండ్గా రిలీజ్ చేయాలని చూశారు. కానీ కొన్ని కారణాల వల్ల అది వాయిదా పడింది. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమాని ఖచ్చితంగా జూలైలో రిలీజ్ చేస్తారని తెలుస్తోంది. Pawan Kalyan గారి అభిమానులు ఖచ్చితంగా కాలర్ ఎగరేస్తారని ఒక న్యూస్ నెక్స్ట్లో వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. మరోవైపు Pawan Kalyan గారు అన్ని రికార్డ్స్ బదలు కొట్టబోతున్నారంటూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేస్తున్నారు ఇతర ఇండస్ట్రీ సెలబ్రిటీలు మరియు నాయకులు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Pawan Kalyan గారి విషయానికి వస్తే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తూ దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. మరోవైపు తాను కమిట్ అయిన సినిమాలు కూడా కంప్లీట్ చేసే విధంగా ఆయన ప్లాన్ వేస్తున్న విషయం విదితమే.